దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాల్తేరు శానిటేషన్ సిబ్బందిని గ్రామ పెద్దలు ఘనంగా సత్కరించారు. న్యాయవాది దేవవరపు రాంబాబు సహకారంతో బియ్యం, వస్త్రాలను అందజేశారు.
దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు రోజురోజుకు విస్తరిస్తున్నాయి. Payakaraopeta Mandalam పాల్తేరు గ్రామంలో పంచాయతీ శానిటేషన్ సిబ్బందికి ఘన సత్కారం జరిగింది. దేవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు సహకారంతో గ్రామ పెద్దలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిబ్బందికి సాలువాలు కప్పి బియ్యం, వస్త్రాలు పంపిణీ చేశారు. న్యాయవాది రాంబాబు సేవలను కొనియాడారు. లోవరాజు కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్రామ పెద్దలకి, గ్రామ చిన్నలకి, గ్రామ యువతలు యువతలు మన లాయర్ గారు రాంబాబుని బట్టి, అలాగే అన్నయ్య డివైఆర్ని బట్టి ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా సాలువాలు కప్పి గ్రామాన్ని శుభ్రపరుస్తున్నటువంటి ఈ యొక్క పారిశుద్ధ్య కార్మిక కార్మికులను బట్టి మరి ఎంతో ఘనంగా యువతకి సంబంధించి లాయరు రాంబాబు తండ్రి మరి చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే విద్యార్థులకు క్రికెట్ కిట్లు కానీ, అలాగే మరి ఇంకా అనేక కార్యక్రమాలు మా ఆటో యూనియన్ కూడా చక్కనే కూర్చోవడానికి మాకు బల్లలు ఏర్పాటు చేసి ఎంతగానో ఇంకా ప్రోత్సహిస్తారు. మరి రాము గారిని బట్టి ఇంకా మనం అందరం కూడా ప్రోత్సాహంగా ఎంతో ఘనంగా ఈ సంవత్సరం మరి ఏర్పాటు చేయాలని కోరుకుంటూ పెద్దలు, చిన్నలు, గ్రామ యువకులందరికీ కూడా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నేను ముగిస్తాను.
ఈరోజు భోగి, సంక్రాంతి, కనుమ సందర్భంగా చాలా శుభదినం అండి. ఈవేళ దేవరపు లోవరాజు గారు అబ్బాయి రాము, హైకోర్టు లాయర్ అయినటువంటి రాము గారు ఈవేళ పారిశుద్ధ్య కార్యక్రమ కార్యక్రమాలు అందరికీ కూడా ఈ సత్కారం చేయడం శుభదాయకం. మన పాల్తేరు గ్రామ పెద్దల తరపున, యువత తరపున, పెద్దలందరి తరపున, గ్రామ ప్రజల తరపున వారందరికీ, యూత్కి వారికి సహకరించినటువంటి ఆ యూత్ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ యూత్ ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ పాల్తేరుని ఒక అగ్రపదంలో నిలబెట్టాలని మేము అందరినీ కోరుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఈ సేవా కార్యక్రమాలు పేద విద్యార్థులకు చదువు రూపంలో చదువును అందిస్తే అన్నీ అందించినట్టే మనం. అంచేత మీరు పేద విద్యార్థులందరినీ గుర్తించి పాఠశాలలకు వెళ్ళి ఎవరైతే విద్యార్థులకు అవసరం ఏ ఏ అవసరాలు ఉన్నాయో వాటిని గుర్తించి మా అందరి సహకారంతో మీరు ముందుకు తీసుకెళ్లాలని మీ అందరి తరపున, మేము పెద్దల తరపున, అందరి తరపున నేను మరీ మరీ కోరుకుంటూ ప్రతి పెద్ద పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
పాలతేరు గ్రామంలో డిఎల్ఆర్ ట్రస్ట్ అండి, అంటే దేవరపు లోవరాజు గారు ట్రస్ట్ అండి. ఆ ట్రస్ట్ అధినేత దేవరపు రాంబాబు గారు, హైకోర్టు లాయర్ గారు, ఇతనికి ఒక మంచి ఆలోచన విధానంలో వెళ్తున్నాడండి. మన పంచాయతీ పారిశుద్ధి కార్మికులకి అందరికీ కూడా ఈ యొక్క పండగ పూట చిన్న సత్కారం చేయడం చేయాలని ఆలోచన రావడం, అది కొంతమంది పెద్దలతోటి కుర్రలతోటి ఆలోచన చేయడం జరిగింది. అది మంచి విధానం అని అనుకుని ఈరోజు పండగ భోగినాటి పూట ఈ యొక్క పాలతేరు పంచాయతీ పారిశుద్ధ్య కార్యక్రమం చేసే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న సన్మానం, బియ్యం బట్టలు ఇవ్వడం జరిగింది. ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా పాలతేరులో బాగానే చేస్తున్నారండి. ఈ డిఎల్ఆర్ టెస్ట్ ఇదే కాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి నడిపిస్తున్నారు. మన ఈ డిఎల్ఆర్ టెస్ట్ ఎక్కడున్నా సరే ఆరోగ్యంగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుండి నడిపిస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
గారు జయంతి సందర్భంగా క్రికెట్ ఆడే వాళ్ళ జట్టుకి మంచి ఇన్స్పైర్ చేసి లాయర్ గారు, హైకోర్టు లాయర్ గారు ఇది మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. చాలా పాల్తేరు కాబట్టి గర్వపడి సంతోషంగా ఉన్నది. మాకు కార్యక్రమం చేయనందుకు మాకు ఎంతో సంతోష కార్యక్రమం.
మన పాల్తేరు పంచాయతీలో పారిశుద్ధ్య కార్యక్రమం చేసే కార్మికులకు ఈరోజు మన డిఎన్ డివిఆర్ దేవరపు లావరాజు గారు ట్రస్ట్ ద్వారాగా ఈరోజు వీళ్ళకి కార్మికులకి ఒక ఇరవై కేజీల రైసు, అలాగే బట్టలు, అలాగే వాళ్ళకి సన్మాన కార్యక్రమం చేసి మన గ్రామాన్ని రేయి పొగలు అనుకుంటూ ఎక్కడ శుభ్రం ఉంటే అక్కడ శుభ్ర పారిశుభ్రం చేస్తున్నారని ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని గుర్తించి వీళ్ళకి ఒక ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమం పెట్టాలి. అలాగని ఇవాళ ఈ హైకోర్టు లాయర్ గారు దేవరపు రాంబాబు గారు ఈ సన్మాన కార్యక్రమం చేయడం మాకు అందరికీ శుభసూచకం. అలాగే గ్రామంలో ఇంకా ఎన్నో పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బియ్యం ఇవ్వడం అని, ఆర్థిక సాయం చేయడం అని ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలన్నీ మా లాయర్ గారు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా ఈ దేవరపు లావరాజు గారు ట్రస్ట్ ద్వారాగా ఇలాంటి మంచి కార్యక్రమాలన్నీ చేయాలని ఈ గ్రామం తరపున పెద్దల ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.